ప్రవీణ్ గారు ఎంతగానో సేవ చేసి భారతదేశాన్ని ఆయన మరణము కదిలింపచేసింది. క్రైస్తవులలో ఒక ఉజ్జీవాన్ని కలగచేసింది. ఒక సైనికుడు వలె దేశములో ఉన్నటువంటి తెలుగువారందరూ, క్రైస్తవులందరూ రోడ్డు మీదకి వచ్చి శాంతి ర్యాలీ జరుగుతూ ఉన్నారు, శాంతి ర్యాలీ జరుపుతూ ఉన్నారు. సేవకురాల పట్ల, విడిచిన వంటి ఆ కుటుంబం పట్ల దేవుడు కనికరము చూపునట్లుగా తండ్రి నీకు స్తోత్రాలు. ప్రవీణ్ కుమార్ యొక్క కుటుంబాన్ని దైవ సేవకుని మీరు పిలుచుకున్నారని మేము నమ్మాం. ఏ శత్రువుల చేతిలో హతమయ్యాడో మాకు తెలియదు, మీరు చూచుచున్న దేవుడవు. ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి, ఆ కుటుంబాన్ని మీరు బలపరచండి, ఆ సేవను బలపరచమని ప్రార్థన చేస్తున్నా. రకరకాలమైనటువంటి మీడియాలో రకరకాలమైనటువంటి సన్నివేశాలు మేము చూస్తూ ఉన్నప్పుడు ఎంతో వేదనకరం, ఎంతో దుఃఖకరము. మీరే క్రైస్తవుల పట్ల న్యాయము జరిగించమని ప్రార్థన చేస్తున్నా. ఎవరైతే గలమిప్పుతున్నారో వారిపై అనేకమైన వార్తలు క్రైస్తవుల గొంతును నొక్కవేస్తూ ఉన్నారయ్యా. ప్రశ్నించేవారు లేకుండా చేస్తూ ఉన్నారు. మీరే క్రైస్తవుల పట్ల, కుటుంబాల పట్ల న్యాయాధిపతి దేవుడిగా ఉండి న్యాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. నీతిగల న్యాయాధిపతి, మీ సహాయం అందించండి, మీ సహాయం అందించండి. మీ బిడ్డలు ఎంతో దుఃఖముతో వేదనతో అల్లాడిపోతున్నారు. మరొక్కసారి నాన్న ప్రవీణ్ గారి యొక్క కుటుంబం కొరకు, వారి పిల్లల కొరకు, వారు విడిచిన సేవ కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీకే మహిమ కలుగునుగాక. మీరే జ్ఞాపకము చేసుకుని ఆ పరిచర్య అంతటును జరిగించి వారికి మీరు ధైర్యము పుట్టించమని, క్రైస్తవ సమాజానికి కృప కలుగునట్లు గలమిప్పుతున్న ప్రతి వారి పట్ల కాపుదల అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.